ఇక మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడి ఇప్పటికీ పది సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఇక ఈ పది సంవత్సరాలు ఇప్పటిదాకా తెలంగాణ ఉద్యమకారులకు కానీ తెలంగాణలో పాల్గొన్నటువంటి నాయకులకు కానీ ఎలాంటి పేరు కానీ ప్రతిష్ట కానీ రాలేదని చాలామంది వాపోతున్నారన్నమాట. ఇక గందుక ఇవాళ మహిషపట్నంలో మన డాక్టర్ రామకృష్ణ గౌడ్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ ఉద్యమకారులకు ఆత్మీయ సమ్మేళనాన్ని ఏర్పాటు చేయడం జరిగిందన్నమాట. ఇక అందులో భాగంగానే ఈ ఆత్మీయ సమ్మేళనంలో పా పాల్గొన్నటువంటి మన ఉద్యమకారులందరూ తమ తమ అనుభవాల గురించి, అదేవిధంగా తెలంగాణ ఉద్యమంలో ఏ విధంగా పాల్గొన్నారో దాని గురించి వివరంగా క్లుప్తంగా చెప్పడం జరిగింది.
సార్ మీకు మీకు చాలా.
ఇక అంతేకాకుండా రాబోయే కాలంలో ఈ తెలంగాణ ఉద్యమకారుల యొక్క పాత్ర ఏ విధంగా ఉండబోతుందో కూడా అక్కడ మాట్లాడడం జరిగిందన్నమాట.
ఉద్యమకారులకు ఇక్కడ ఉన్నటువంటి ఉద్యమకారులందరం కలిసి ఇంకా దీనికి ముందుకు తీసుకెళ్ళడానికి
గ్రంథస్థం చేయాలి.
అదేవిధంగా ఇప్పటి వరకు ఏ గవర్నమెంట్ కూడా ఈ తెలంగాణ ఉద్యమకారులను పట్టించుకోలేదు కాబట్టి మీరు పట్టించుకొని ప్రభుత్వానికి తెలియజేయాలని నారాయణ నారాయణరావు పటేల్ గారికి అక్కడ ఉద్యమకారులందరూ కలిసి చెప్పడం జరిగిందన్నమాట. అదేవిధంగా ఏదైతే ఇప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్
పోతే మీకు చెప్తా సార్ మాట్లాడతారు. ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో ముధోల్ నియోజకవర్గం యొక్క పాత్రపై ఒక పుస్తకాన్ని ప్రచురించాలని చెప్పి కవులు, మేధావులు, తెలంగాణ ఉద్యమకారులు, తెలంగాణ ఉద్యమకారుల ఫోరం నిర్ణయించిన సందర్భంగా ఈరోజు ముధోల్ నియోజకవర్గంలో ని అందరు ఉద్యమకారులని తో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ముఖ్యంగా ప్రముఖ కవి గవర్నర్లు పెద్దలు పుల్లికరావు సార్ గారు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అయితే ఆ రోజు ఉద్యమంలో పాల్గొన్నటువంటి సన్నివేశ పరిస్థితులు, అప్పుడు జరిగినటువంటి సన్నివేశాలు, అప్పుడు ప్రత్యేకంగా చేసినటువంటి కార్యక్రమాలపైన అవగా అవగాహన ఉన్నటువంటి ప్రము ప్రముఖ ఉద్యమకారులచే ఈరోజు సమావేశం ఉంది. ఈ సమావేశంలో ఆయా గ్రామాల్లో ఉద్యమ నాయకులు చేసినటువంటి కార్యక్రమాలపై వివరణ ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నిటిని కూడా ఒక పుస్తకంగా ముద్రించడానికి ఈ కార్యక్రమంలో అందరం పాల్గొన్నందుకు మీ అందరికీ నేను ప్రత్యేకంగా ఆహ్వానం తెలుపుతున్నాను.